మీకైతే లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు హైడ్లో ఉండొద్దు. నువ్వు ఒక పని చేయవు కదా నువ్వా?
తాగకూడదు.
ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు. హాయ్ అండి చంద్ర గారు, హాయ్, వెల్కమ్ టు లైవ్.
రేకులు ఇరిగిపోతుంది.
ఎక్కడి నుంచి? లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి.
పద
ప్లేట్ ఒకటి. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి.
అది చూడు సూర్యుడు వస్తాం. నువ్వు వెళ్ళు సాధించిన. బాగున్నా.
హాయ్ అండి, welcome to live. Hi madam గారు, హాయ్ అండి. ఎక్కడి నుంచి? తిన్నారా? లైవ్లో ఉన్నవారు స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ చేయండి. You from madam గారు? తిరుపతి అండి మాది. Nice madam. Sandeep గారు hi, welcome to live. Khammam నుంచి, అవునా? తిన్నారా అండి? టిఫిన్ అయిందా? టిఫిన్ అయిందా? ఎక్కడ మేడం మీరు? మేము తిరుపతి అండి మా ఊరు. మీ ఫేసు చూపించండి మేడం గారు. లేదండి, వంట చేస్తున్నాను. కొత్తగా వచ్చారా ఛానల్కి మీరు? హైడ్లో ఉండొద్దు. ఓకే మేడం గారు, ఓకే అండి. మీకు ఛానల్ ఉందా? స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఈ లైవ్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. చేశారా? Thanks అండి, లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ ఇస్తున్నారు. సబ్స్క్రైబ్ కూడా చేసా మేడం గారు. అవునా? ఓకే ఓకే అండి, thanks అండి. మీకు ఛానల్ ఉంటే కామెంట్ ఇవ్వండి. నా రీల్స్కి అయితే ఒక కామెంట్ ఇవ్వండి, ఖచ్చితంగా మీ ఛానల్ కూడా చూస్తాను. కామెంట్స్ హైడ్ అయిపోతున్నాయండి.
కామెంట్స్ హైడ్ అయిపోతున్నాయండి. మేడం గారు అన్నది వచ్చింది, ఇంకేం కామెంట్స్ నాకు రావట్లేదు. నా లైవ్లో అయితే బ్యాడ్ కామెంట్స్ ఇచ్చినా నాకు రావండి, మంచి కామెంట్సే వస్తాయి. చౌ. ఇన్స్టా ఉందా మేడం మీకు? లేదండి, నాకు ఇన్స్టా లేదు. హాయ్, గుడ్ మార్నింగ్ అండి సుమంత్ కుమార్ గారు, welcome to live. Okay okay అండి, లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్ చేసుకోండి. తిన్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? టుడే స్పెషల్ ఏం లేదండి ఈరోజు స్పెషల్. మార్నింగ్ అయితే దేవుని అయితే ఊరేగిచ్చారు ఊర్లో. తిన్నాము దోశ. దోశ తిన్నారా? ఇంకా వంట చేస్తున్నానండి. You from? మా తిరుపతి అండి. మీరు ఎక్కడి నుంచి?
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, స్క్రీన్ మీద అయితే డబుల్ టాప్ ఇచ్చేయండి, లైక్ వస్తుంది. కడప, ఓకే ఓకే అండి. హైడ్లో ఉండొద్దు. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్ ఇవ్వండి.
ఏమంటున్నారు? మా వీళ్ళెవరు?
Hi, good morning, good morning అండి.
మా వీళ్ళెవరు?
సతీష్ గారు, welcome to లైవ్.
మా వీళ్ళెవరు?
తిన్నారా? టిఫిన్ అయిందా? టిఫిన్ చేశారా? ఉన్నారా లైవ్లో? వెళ్ళిపోయారా?
బబ్లు అవన్నీ బాగా వేస్తుంది.
లే నాన్న, లే.
తిప్పేసిందా?
కట్టుకోవచ్చు నాన్న.
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్ ఇవ్వండి. హాయ్ అండి కిరణ్ కుమార్ గారు, హాయ్, వెల్కమ్ టు లైవ్.
బండి వాళ్ళు ఎడుకోలేరు.
డిలేటెడ్గా హ్యాపీ సంక్రాంతి అండి. థర్డ్ లైకా, thanks అండి, thank you so much అండి. లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ ఇస్తున్నారు.
వాడికి బండి వాడు బండి వెళ్ళిపోయినాడు ఇప్పుడు.
తిన్నారా? టిఫిన్ అయిందా?
మొదటితో పాటు సరే, ఒక్క ఒక్క అవుతుంది.
ఏంది
ఆడికెద్దా
టిఫిన్ అయిందా అండి? టిఫిన్ అయిందా?
చాలా తీయగా ఉంటుంది.
నాన్న ఈ మ్యాక్
తీయలేదు. నీ ఎవరు లెక్కి ఎవరమ్మా?
నో, ఇంకా తినలేదా? నన్ను అది ఎత్తుకురా.
ఇది అడ్జస్ట్ తింటే ఉంటుంది.
నో అంటున్నారు, ఇంకా టిఫిన్ చేయలేదా? టైం అవుతుంది కదండి.
నాన్న టమాటాలు ఎత్తుకోరా. ఉన్నారా లైవ్లో ఉంటే కామెంట్ ఇవ్వండి.
అమ్మా తీసుకోండి.
షమి వాళ్ళు వెళ్ళిపోయినారు ఊరికే.
వెళ్ళిపోయారు. లేదు, సరే ఒక అక్కడ ఉంది.
ఎక్కడ?
అందుకు మీరు వస్తారు. ఎందుకంటే బడ్డీ వాళ్ళు బడ్డీకి చదవట వాళ్ళంతా పోయారు. సరే ఒక అక్కడే ఉంటుంది ఇక్కడ.
ఏంటికి వచ్చిందంట జ్వరం? లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి.
బబ్లు దీనికి కొంచెం గట్టి కట్టేరా కోసుకుంటా అట్లా. బబ్లు ఈ కొంచెం ఈ పడకలకి నాకు కట్టించేస్తావా? ఊరికట ఆడుకుంటా.
ఎందుకు వేస్ట్ చేస్తాను? ఎత్తుకోమో.
పో.
మస్కల్ మస్కల్ కట్టాటు. అన్నా ఆ పక్క కరివేపాకు కోసుకోవాలంట.
నేను చేస్తాను, కోసుకో. ఓ కోసుకోరా పో. మండ ఇంటికొచ్చియా? మండ మండ ఇంటికొచ్చేసిందా? ఒక మండ కాదు, ఒక మండ కాదు, పెద్ద మండ. అంగడికి వెళ్ళింది తాత, అంగడికి వెళ్ళింది, అంగడికి వెళ్ళింది.
లైవ్లో ఉన్నారు 2 మెంబర్స్, కామెంట్ ఇవ్వచ్చు కదా అండి, హైడ్లో ఉండకుండా. అలా కామ్గా ఉంటారు ఎందుకు లైవ్కి వచ్చి?